Right sir.
ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు నోటిఫికేషన్ కూడా త్వరలో ఇస్తున్నారు. ప్రజెంట్ ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను ఏ పార్టీ తరఫున కానీ గత గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా దేనికి కూడా పోటీకంటూ ముందుకు రాలేదు. వెనకాల ఉండే నడిపాం. ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు ఉభయ గోదావరి జిల్లా దానికి నేను పోటీకి రెడీ అయ్యి మీ అందరి సమక్షంలో ఈవేళ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు పార్టీలతోటి సంబంధం లేదు. నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను. నేను నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్య కూడా గ్రాడ్యుయేట్స్ అవ్వచ్చు, చాలా నిరు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. వాళ్ళందరి తరఫున కూడా నేను పోరాడి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా నేను ముందుండి నిలబడి చేసి తీరుతాను. గతంలో చాలామంది రకరకాలు చెప్పుకుంటారు. ఎవరు కూడా నేను అలాంటి మాట చెప్పను. మీ అందరికీ తెలుసు. చెప్పిందే నేను చేస్తాను, చేయలేనిది అవుతే నేను చెప్పను అసలు. అలాగే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మీరు మీరు కూడా చూసారు గతంలో కూడా. నేను ఫ్లాట్స్ వచ్చినప్పుడు నేను ఏ రకంగా కష్టపడ్డానో, ఎంతమందికి రోజు అన్నదానం చేసామో తెలుసు. అలా కరోనా కష్టకాలంలో కూడా ఎంతమందిని ఆదుకున్నాం. దాదాపు మూడు వందల మంది నాలుగు వందల మంది హాస్పిటల్లో జాయిన్ చేసి ఏ ఒక్కరు కూడా చిన్న ఇబ్బంది కూడా కలెక్టింగ్గా చేసాం ఆ రోజున కూడా. అందుకే అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఎవరికి ఒంట్లో బాగోలేదని బాగోలేదని నా సాయం నా శాతం సాయం చేయటం, స్కూల్స్లో విద్యార్థులు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి టెన్త్ క్లాస్ ప్రతి ఇయర్ కూడా ఒక రకంగా చేస్తున్నాం. ఇదే కాదు, ఎవరికి చిన్న ఆపద వచ్చినా వెంటనే మనం వెళ్ళి ఇచ్చేస్తున్నాం. అదే రకంగా ఇక్కడి నుంచి కూడా అదే కార్యక్రమం చేస్తాను. డిఎస్సి కూడా గత ప్రభుత్వం ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చి వాళ్ళందరూ కూడా తీసుకునేలా మనం ప్రయత్నం చేసి అసెంబ్లీలో దేంట్లో కూడా గట్టిగా పోరాడతాం. వీళ్ళ గురించి ఏ రకంగానే పోరాడి వాళ్ళ కష్టకాలం నిలబడి బాధ్యత నేను తీసుకుంటాను.
అలాగే కొంతమంది ఇండిపెండెంట్గా కూడా చేసి ఎమ్మెల్సీగా నెగ్గిన తర్వాత మళ్ళీ ఎవరిని పట్టించుకున్న దాఖలాలు లేవు.
అవును,
సో వారికి ధీటుగా మీరు ఏం సమాధానం చెప్తారు?
కరెక్టే మీరు చెప్పింది. మీరే చూసిర్రు. ఇప్పటివరకు కూడా నేను అలాంటి మాటలు అయితే చెప్పను. నా సాయశక్తిలో కూడా ఎవరికి ఆపద వచ్చినా సరే దాంట్లో నిలబడి హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా వాళ్ళ తరపున పోరాడతాను. ముందు ఫస్ట్ నిలబడి చూసిర్రు మీరు. ఒక్క నేను ఏ ఏ పనైనా పట్టుకున్నానంటే దాని ఆ పని కంప్లీట్ అవ్వదు, నిద్రపోను అసలు. గత ప్రభుత్వంలో కూడా మా ఊరు బ్రిడ్జ్ రావటానికి కూడా నేను సాయ చాలా కృషి చేసాను. దాని మీద ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కూడా నిరాహారదీక్ష చేయటం, ఇక్కడ రాస్తారోకో చేయటం, కొంచెం హడావుడి చేసి ఎన్నో ఒడిదుడుకుని ఎదుర్కొని మా ఊళ్ళో బ్రిడ్జ్ పడేలా నేను ప్రయత్నం చేసాను. అది ఈరోజు కూడా ఆల్రెడీ కంప్లీట్ అవుతుంది. చిన్న విషయంగా డెబ్బై కోట్ల రూపాయల బ్రిడ్జ్ తోటి బ్రిడ్జ్ అది కంప్లీట్ అవుతుంది. మీరు కూడా చూసిరు కూడా. నాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు అక్కడ.
అంటే మీరు ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్న పార్టీ మీరు కాకపోయినా ఇండిపెండెంట్గా వేయడానికి కారణం?
కానీ అందరూ కూడా ఇండిపెండెంట్ అంటే నాకు నా స నాకున్న గుడ్ will అవ్వచ్చు, ఒక పార్టీ తరఫున వేస్తే ఏంటంటే ఒక పార్టీ సింబల్ పడిపోతుంది, పార్టీతో నాకు సంబంధం. వేళ ఏంటంటే గత ఆరు నెలల నుంచి కూడా నా పని నేను చూసుకుంటున్నాను, వేరే ఏ కార్యక్రమాలు కూడా ఏ పార్టీ తరఫున మనం ఇది లేను. కాబట్టి వేళ ఏంటంటే టీడీపీ, జనసేన, వైసీపీ, బీజేపీ అందరూ కూడా రవిరాజ్ గారు మీరు గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో పోటీ చేయండి, మీకు మేము సపోర్ట్ చేస్తాం సపోర్ట్ చేస్తాం అంటున్నారు. అందరూ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. దాని గురించి ఇండిపెండెంట్గా నేను నిలదలుచుకున్నాను, నిలబడ్డాను.
సరే.